పంచాక్షరి స్వామి ఈ పేరు వినగానే అరే బాగుంది అనుకుంటారు. ఎంచక్క స్వామివారి పేరు పెట్టుకున్నాడు అని ఫీల్ అవుతారు. కానీ మనోడు చొరశిఖామణి అని తెలిసిన వెంటనే షాక్ అవుతారు. అదే వాడి స్పెషల్. అందులోనూ పదిహేనేళ్లకే ఈ ప్రొఫెషన్లోకి వచ్చేస్తాడు. కోట్లు కొల్లగొట్టేశాడు. మామూలుగా అయితే కడుపులో చల్ల కదలకుండా కూర్చోవచ్చు. కానీ ఓ నటితో లవ్ ఎఫైర్ నడిపాడు. ఆవిడ గారికి మూడు కోట్లు పెట్టి భారీ భవంతినే కట్టించేశాడు. ఇంట్లో అందంగా ఉంటుందని ఇరవై రెండు లక్షలు పెట్టి పెద్ద అక్వేరియం కూడా కొన్నాడు. కానీ ఆ పంచాక్షరి స్వామి కేసులో ఊహించిన ట్విస్ట్ ఎదురైంది. అదే ఈ స్టోరీ.
మహారాష్ట్ర సోలాపూర్కు చెందిన ముప్పై ఏడేళ్ల పంచాక్షరి స్వామి స్టోరీ ఇది. తాజాగా ఓ దొంగతనం కేసులో బెంగళూరు పోలీసులు పంచాక్షరి స్వామిని అరెస్ట్ చేయడంతో అతడి చోరీల చిట్టా మొత్తం బయటకొచ్చింది. చిన్నతనం నుంచి అంటే పదిహేనేళ్ల నుంచి చోరీలు చేయటం ప్రారంభించి చోరీలే ఫుల్ టైం వృత్తిగా చేసుకున్నట్లు విచారణలో తేలడంతో పోలీసులే షాక్ అయ్యారు. ఈ క్రమంలోనే దొంగతనాలు చేసి కోట్ల విలువైన సంపదని కూడబెట్టాడు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేనులో ఒక ప్రముఖ నటితో పరిచయం ఏర్పరచుకుని ఆ నటి కోసం మూడు కోట్లు ఖర్చు పెట్టి ఇల్లు కట్టించినట్లు ఒప్పుకున్నాడు. కోల్కతాలో మూడు కోట్ల విలువైన ఇంటిని నిర్మించినట్లు, అందులో ఉంచేందుకు ఇరవై రెండు లక్షల విలువైన ఎక్వేరియంను గిఫ్ట్గా ఇచ్చినట్లు అంగీకరించాడు. రెండు వేల పదహారులో పంచాక్షరి స్వామిని గుజరాత్ పోలీసులు అరెస్ట్ చేయగా కోర్టు ఆరు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అహ్మదాబాద్లోని సబర్మతి సెంట్రల్ జైలుకు వెళ్లిన పంచాక్షరి స్వామి అక్కడి నుంచి విడుదలైన తర్వాత మళ్లీ దొంగతనాలు ప్రారంభించాడు. ఈ క్రమంలోనే పలు నేరాల కింద మహారాష్ట్ర పోలీసులు పంచాక్షరి స్వామిని అరెస్ట్ చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో విడుదలయ్యాడు. అనంతరం తన మకాం బెంగళూరుకి మార్చిన పంచాక్షరి స్వామి అక్కడే ఇళ్లల్లో దొంగతనాలు చేయడం ప్రారంభించాడు. ఈ నేపథ్యంలోనే గత నెల తొమ్మిదో తేదీన బెంగళూరులోని మడివాల ప్రాంతంలోని ఒక ఇంట్లో దొంగతనం చేశాడు. పక్కా సమాచారం సేకరించిన పోలీసులు మడివాల మార్కెట్ ప్రాంతం సమీపంలో పంచాక్షరి స్వామిని అరెస్ట్ చేశారు. అనంతరం విచారణ చేయగా అతను తన సహచరులతో కలిసి బెంగళూరులో పలు నేరాలు చేసినట్లు అంగీకరించాడు.